మద్యం మత్తులో ఇద్దరు యువకులు నాందేడ్ అకోలా 161వ జాతీయ రహదారిపై హల్చల్ చేశారు. రాంగ్ రూట్లో బైక్ డ్రైవ్ చేస్తూ సంగారెడ్డి వైపు నుంచి వస్తున్న కారును ఢీకొట్టారు. కారులో ప్రయాణిస్తున్న దంపతులపై దుర్భాషలాడుతూ దాడి చేశారు. దాడిని అడ్డుకోవడానికి వచ్చిన ప్రయాణికులను భయభ్రాంతులకు గురి చేశారు. ఈ దాడిలో దంపతులు ఇరువురికి గాయాలయ్యాయి. ఈ ఘటన అందోల్ మండలం అల్మేపేట హైవే టర్నింగ్ పాయింట్ వద్ద చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం అల్మేపేట వద్ద 161వ జాతీయ రహదారిపై మద్యం మత్తులో ఇద్దరు యువకులు నానా హంగామా సృష్టించారు. సంగారెడ్డి నుండి జోగిపేట వైపు వస్తున్న కారును మందుబాబులు తమ బైక్తో ఢీకొట్టారు. అంతటితో ఆగకుండా కారులో ప్రయాణిస్తున్న దంపతులతో దురుసుగా ప్రవర్తిస్తూ గొడవకు దిగారు. దంపతుల పట్ల అనుచిత వ్యాఖ్యలతో దాడి చేశారు. తన భర్తపై జరుగుతున్న దాడిని అడ్డుకునేందుకు యత్నించిన మహిళపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. దంపతులపై జరుగుతున్న దాడిని అడ్డుకోబోయిన ప్రయాణికులపై కూడా దాడికి పాల్పడ్డారు ఈ దుండగులు. మద్యం మత్తులో విచక్షణ కోల్పోయిన ఇద్దరు యువకులపై ప్రయాణికులు తిరగబడ్డారు. ఇద్దరికి దేహశుద్ధి చేసి జోగిపేట పోలీసులకు సమాచారం అందించారు. దీంతో ఘటనా స్థలికి చేరుకున్న జోగిపేట పోలీసులు మద్యం మత్తులో ఉన్న ఇద్దరు ముస్లిం యువకులను అదుపులోకి తీసుకుని జోగిపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. టేక్మాల్ మండలం బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప తన సతీమణి వరలక్ష్మితో కలిసి సంగారెడ్డిలోని తమ బంధువుల అంత్యక్రియల్లో పాల్గొని జోగిపేట వైపుగా తమ కారులో వస్తున్నారు. ఈ క్రమంలో అల్మైపేట టర్నింగ్ పాయింట్ వద్ద గల నాందేడ్ అకోలా 161వ జాతీయ రహదారిపై అందోల్ గ్రామానికి చెందిన కటికే జాఫర్, షాహిద్లు మద్యం మత్తులో ద్విచక్ర వాహనాన్ని నడుపుతూ కారును ఢీకొట్టారు. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న తమపై ఇద్దరు ముస్లిం యువకులు జాతీయ రహదారిపై హంగామా సృష్టిస్తూ అనుచిత వ్యాఖ్యలతో తమతో గొడవకు దిగి దాడికి పాల్పడ్డారని బాధితులు వాపోయారు. ఈ దాడిలో వీరప్పకు, ఆయన సతీమణి వరలక్ష్మికి గాయాలయ్యాయి. ఈ ఘటనపై బాధితులు జోగిపేట పోలీసులను ఆశ్రయించి దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై ఎస్ఐ పాండు బాధితుల ఫిర్యాదు మేరకు ఇద్దరు ముస్లిం యువకులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
పేరు చెప్పి, సర్పంచ్ల పేరు చెప్పినా కూడా పడుతూ ఉన్నారు.
కన్ను మీద కొట్టిండు.
చాలా దుర్మార్గం ఇది అసలు.
చేతి మీద ఎత్తేసిండు.
మన వాళ్ళకే సెక్యూరిటీ లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి ఎట్లా ఉంటుంది? నడి రోడ్డుకి ఇట్లా ఉంటే పరిస్థితి ఏంటి అసలు? చాలా దుర్మార్గమైన విషయం ఇది వాళ్ళకి.
కన్ను అది ఫోన్ తగిలిచ్చాడు వాడు.
నిన్నెందుకు కొట్టిరమ్మా నువ్వు ఆపినావా? కన్ను మీద గుద్దినారు.
అడ్డుకున్నాను కదా, అన్నలు కొడుతుండు వాడు, మస్తు దెబ్బలు కొడుతుండు ఛాతీలా.
దిగిందంట అలాగే.
ఇంత పెద్ద రౌతెత్తుకొచ్చారు వాళ్ళందరూ చూసిరు కదా. వాడు రౌతేస్తాను అంటున్నాడు పైన. అంటుంటే నేను ఇట్లా అడ్డుకున్నా కాబట్టి నాకు ఇక్కడ తగిలిచ్చిండు అనమాట. ఇక్కడ తాకింది ఇక్కడ.
వాళ్ళు మత్తులున్నారా అక్క? తాగి ఉన్నారా?
తాగిండు, ఫుల్ స్మెల్, ఘోరమైన స్మెల్ అసలు వాళ్ళ దగ్గర చూస్తే.
ఫుల్ మత్తులు ఉన్నారు. ఎక్కడన్నట వాళ్ళది?
ఏమో ఇక్కడ ఆందోళన తెలిసింది ఇప్పుడే.
అందోళన మళ్ళీ ఒక
సరే,
నేను మా కజిన్ సిస్టర్ సంగారెడ్డి అవతల కలిగంలో చనిపోతే అంత్యక్రియలు చేసి వస్తున్నా. అది ప్లేస్ సంగుపేట ఫంక్షన్ హాల్కు ఎదురు అపోజిట్ రోడ్లో
జంక్షన్ దగ్గర
వస్తూ ఉంటే వాళ్ళు తాగి ఊపుట వస్తురని మా కారు కూడా మెల్లగానే చేసిన. ఆ హ్యాండిల్ అనేది నా కారుకు తగిలింది, వాళ్ళు పడ కూడా పడలేరు. నేను వెంటనే కారు ఆపి, ఏంది బాయ్ ఇట్లా తాగి ఊగు వస్తారు, తాగినా నువ్వు నన్ను ఏమన్నా అయితే ఎట్లా, నువ్వు తాగినట్టు అని చెప్పి రపరప నన్ను కొట్టిండు. మా మిస్సెస్ ఇట్లా చేతులు అడ్డం పెట్టి అన్నా అంటే ఆమె కొట్టిండు. మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీదే తప్పని అంటే వాళ్ళ కాడ ఒకరిద్దరు కొట్టిండు. అందరు ఆపితే కూడా వినకపోతే ఒక రౌతు తీసుకొని నా కారు మీద రావడానికి వస్తే అందరు కలిసి ఆపుతా ఇద్దరు ముగ్గురు కొడితే అందరు కలిసి వాడిని కూడా పట్టుకొని అందరు కొట్టి కొట్టలేదని కాదు. కానీ అక్కడ తాగడం వల్ల ఏమైపోయిందంటే విచ్చలవిడిగా ఆయన ప్రవర్తన అనేటటువంటిది, రౌతు తీసుకొచ్చి నా మీద ఎత్తేయడానికి నేను చంపేస్తారా భయ్ అనేటటువంటి పరిస్థితిలో వాడు రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మూమెంట్లో ఉన్నటువంటి పబ్లిక్ ఆపి నన్ను స్టేషన్ తోలిచ్చారు ఇక్కడికి. వెంటనే ఇక్కడ స్టేషన్కి చెప్తే సార్ కూడా పోయి తీసుకొచ్చారు. అప్పటికే పబ్లిక్ అక్కడ జామ్ అయినరు. ఈ విధంగా తాగి రోడ్ల మీద మరి విచ్చలవిడిగా చేయడం వల్ల సరే ఏమైనా ప్రమాదం జరిగితే కూడా కష్టమే కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా వాళ్ళు ప్రయాణం చేయడం వల్ల మాలాంటి వాళ్ళకు కూడా ఇబ్బందులు అవుతాయని చాలా ఇక్కడ 2-3 కొట్టిండ్రు. మరి వెంటనే చట్టపరంగా చర్య తీసుకున్నారు.
ఎంతమంది ఉన్నారన్న వాళ్ళు?
ఇద్దరే, అందులో ఒకడు తాగి ఉన్నాడు, ఏమన్నా ఇచ్చి పో అన్నా, ఏమన్నా ఇచ్చి పో అన్నా అంటున్నాడు.
ఎక్కడ వాళ్ళు అంటే వాళ్ళు?
కనీసం వాళ్ళు కింద కూడా వాళ్ళు లేరు.
ఆందోళన
తర్వాత నాకు వాళ్ళు ఎవరో తెలియదు కానీ తర్వాత ఇప్పుడు తెలిస్తే అందరూ కట్టుకోవాలని తెలిసింది.
ఆందోళన
ఇప్పుడు అక్కడ ఉన్న చాలామంది ప్రయాణికులు ఆపడానికి ప్రయత్నం ఆపినరు కూడా.
ఓకే,
నా ఈ సంఘటన బట్టి వాళ్ళు కూడా తన్నులు తిన్నారు.
అంటే రాంగ్ రూట్లో వచ్చారా వాళ్ళు ఎట్లా?
వాళ్ళు ఎంట్రీ అక్కడికి వెళ్ళి వచ్చారు, ఇట్లా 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 వచ్చేసారు.
కరెక్టే, రూట్ కరెక్టే ఉంది.
ఇట్లా ఆ దాటినాకనే నా సైడే మరింది కాబట్టి రాంగ్ సైడ్ రాంగ్ రూట్ కాదు.